హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. బావ అయితే మోటార్ చెక్ చేస్తుండు. ఇదిగో ఒక్క నిమిషం, ఇగో దూరం జరవా.
ఓకేనా?
ఇగో ఇక్కడ రెండు బల్బులు ఉన్నాయి. అది మెయిన్ ఇప్పుడు చెక్ చేసే బల్బ్ ఇది. లైట్ ఆన్ చేయవా? ఇంకా బల్బ్ అయితే ఓకే ఉంది చూడండి. ఇప్పుడు మోటార్ ఉందా లేదా అని చెక్ చేస్తాడు బావా. ఓకే బావా చెక్ చేయి. ఏ మోటార్ బావ ఇది?
సిఆర్ఐ
సిఆర్ఐ.
సిఆర్ఏ మోటార్. ఏ వైర్ చెక్ చేస్తున్నావు?
Okay,
red yellow
red yellow check చేస్తే దేనికన్నట్టు?
చూస్తున్నా ఓకే ఉందా లేదా అని.
రెండు రెండు ప్లేసులు ఓకే ఉన్నాయా లేవా?
ఇప్పుడు దేని దేనికి?
Red blue
Red blue
okay చూస్తుంది.
motor okay చూపిస్తుంది. ఇప్పుడు ఇగో ఇప్పుడు లైట్ వస్తలేదు చూడు.
చూడు, వస్తుందా? లైట్ వస్తలేదు,
వస్తలే.
బ్లూ దానికి
బ్లూకి
మోటార్కి పెడితే లైట్ వస్తలేదు.
వస్తుందా? లైట్ వస్తలేదు కదా.
వస్తలే.
ఎల్లో దానికి పెట్టినా వస్తలేదు.
ఎల్లోకి బాడీకి పెట్టినా వస్తలేదు, మోటార్ వైర్
రెడ్కి బాడీకి పెట్టినా వస్తలేదు చూడు రే.
వస్తలే.
ఇగో ఏమైంది అన్న డాడీ
లేరా, చూద్దాం చూద్దాం.
ఇప్పుడు మళ్ళీ బాడీకి రెండు పెడితే వస్తుంది.
చూడు రే.
ఇదిగో బాడీకి పెడితే రెండు వైర్లు అయితే
ఓకే వస్తుంది,
ఓకే వస్తుంది. మరి మోటార్ ఓకే ఉందా పోయిందా బా?
చూస్తుంది రాదు.
చెప్తాడు చూస్తున్నాడు మాకు.
మోటార్ అయితే బాగా అయితే చెక్ చేస్తుంది ఫ్రెండ్స్. ఎన్ని ఎస్పీల మోటార్ బా ఇది?
ఐదు పర్లేదు.
ఐదు చూడు
ఐదు ఎస్పీల మోటార్. ఎంత ఉంటుంది gauge?
One point two,
One point two. ఎన్ని టన్స్ ఉంటే ఎంత ఉంటుంది? ఎన్ని కిలోల వైనింగ్ ఉంటుంది?
రెండు కిలోల ఎనిమిది వందలు
రెండు కిలోలు ఎనిమిది వందల వైనింగ్ వైరు.
వైరు, ఇరవై రెండు టన్స్,
ఇరవై ఎనిమిదా?
ఇరవై రెండు
ఇరవై రెండు టన్స్, రెండు కిలోలు ఎనిమిది వందల winding, one point two gauge.
gauge
ఎన్ని సార్లు పంపు ఉంటుంది దీనికి?
ఐదు చూడు.
ఐదు స్టేజ్.
ఫైవ్ స్టేజ్ పంప్ అయితే ఉంటుందంట ఫ్రెండ్స్. ఇదిగో ఎవరికైనా ఎనీ డౌట్ ఉన్నా కానీ బాగా అయితే క్లారిఫికేషన్ చేస్తారు ఫ్రెండ్స్. ఏ డౌట్ ఉన్నా కానీ మీరైతే కామెంట్ చేయొచ్చు. ఏ మోటార్కైనా బాగా అయితే సొల్యూషన్ అయితే చెప్తాడు మెకానిక్ కాబట్టి. మా సార్ ఆల్ ఐటమ్స్ మేము మోటార్లు అయితే మెకానిక్ చేస్తాడు.
అది డాడీ లైట్ తెస్తా.
బావి మోటార్, బోర్ మోటార్, ఇండ్ల మోటార్ అన్నీ ఏ డౌట్ ఉన్నా కానీ క్లారిఫికేషన్ చేస్తాడు. ఏ డౌట్ అయినా అడగచ్చు మీరు. ఏ డౌట్ ఉన్నా అయితే అడగచ్చు.
కనబడుతున్నారా అట్లా?
ఎట్లా బాబు ఇప్పుడు ఒక్క ఫేస్ పోయిందా ఇది?
వేస్తుంది, నడుస్తలేదు మోటార్, తక్కువ ఎత్తేస్తుంది.
ఓకే ఉంది కానీ ఎత్తేస్తుంది.
అక్కడ లోపడైనా కట్ అయింది.
అదే బయట
ఏ లోపల ఏదో ఒక్కటి కట్ అయింది కానీ ఓకే చూపిస్తుంది.
ఇలా బయట అయితే లేదు. నీళ్ళలో పెడదామా డాడీ?
కాకపోతే ఎన్నో ఎత్తేస్తుంది మోటార్ కాబట్టి, ఫీజు ఎత్తేస్తుంది కాబట్టి ఒక వైనింగ్ అయితే ఎన్నో ఒక్కటి ఒక్క వైర్ పోయింది అంతేనా బా?
ఒకటి రెండు
అట్లా అయితే ఇప్పుడు అవి రెండు ఒక్కటి పోయింది అన్న వైర్ తీసేస్తే నడుస్తుంది బా? మళ్ళీ ఫిట్ చేస్తా
పోయింది మోటార్.
అయ్యో అయ్యో చూడు, ఈడ పోయింది మమ్మీ.
నడుస్తుంది, నడిచినా కానీ కాకపోతే మెకానిక్ మెకానిక్ అయితే ఎవరు అట్లా చేయరుగా.
గేర్ రా గేర్ ఆగిపోయింది మోటార్ కానీ. ఇదిగో చూపిస్తాం చూడు. ఇదిగో మోటార్ కాలిపోయింది. ఇది కాలిపోయినా త్రీ పేజ్ చూపిస్తుంది
కాలిపోయినా త్రీ పేజ్ చూపిస్తుంది. ఎందువల్ల అట్లా?
కదా, రెండు పేజీలు ఒకటి.
రెండు ప్లేస్లు ఒకటే కాబట్టి దీని పవర్ దానికి జనరేట్ అవుతుంది.
ఇగో
చెప్పాలి నాకంత పెద్ద ఉంటుంది. లైట్
చూడు,
ఓకే ఓకే వచ్చింది.
అయితే వస్తుంది, చూసుకోర్రి.
ఓకే చూపిస్తుందా? ఇగో ఇప్పుడు ఓకే చూపిస్తుందా?
చూపిస్తుంది, రెడ్ అండ్ గ్రీన్ చూపిస్తుంది.
చూపిస్తుందా? ఇగో ఇప్పుడు చూపిస్తుందా?
రెడ్ అండ్ గ్రీన్ చూపిస్తుంది, red green and yellow sorry.
ఆల్ రౌండ్ రెండు పేజీలు అంటుకున్నాయి. రెండు పేజీలు అంటుకున్నాయి అంటే అర్థం. ఇగో ఇక్కడ చూసుకో, ఇగో ఇదే ఈడ
ఇగో ఇటు ఈడ చూపెట్టు మమ్మీ. ఇగో ఈడ అంటుకుంది, ఈడు
ఇగో ఈడ అంటుకుని చూడు,
ఇదిగో
అవపడుతుందా?
ఇగో ఈడ అంటుకుంది చూడు.
ఓకే కనిపిస్తుంది.
లోపటి లోపల గాలి ఉంటుంది,
లోపల అంటుకుంది అంతే, ఇక అది పోయింది మోటార్.
ఇదిగో ఇక్కడైతే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్.
అంటుకుంది. ఇగో ఈడ కట్టు ఇట్లా అయిపోయింది ఖాళీ
ఇగో ఇగో అతుకపోయింది. దూరం దూరం చేయి చేయి దూరం పెట్టు. ఇది ఇదైతే కాలిపోయింది.
మొత్తం అల్లాలి ఇప్పుడు.
ఇప్పుడైతే మా మోటార్ అయితే మొత్తం ఇస్తారు ఫ్రెండ్స్.
సరే తీసుకో, తీసేయి ఇక
ఇదైతే ఏ మోటార్ అన్న బా? ఇది సిఆర్ఐ మోటార్.
సిఆర్ఐ
ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.
ఇప్పుడు ఏం లేవుగా వైర్.
ఏదైనా డౌట్ ఉంటే క్లారిఫికేషన్ చేస్తాడు బావ అయితే.
కూర్చోట.
ఓకేనా బావ? చేస్తావుగా బా?
నేను ఇప్ప నా కొడుకు తీసి.
ఏదున్నా చెప్తావుగా? ఓకే.
అయ్యో మళ్ళీ.